పెద్దపల్లి జిల్లామంథని పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలో టీచ్ ఫర్ చేంజ్ మంచి లక్ష్మి మంచు లక్ష్మి ఫౌండేషన్ ఆధ్వర్యంలో డిజిటల్ తరగతులను ఏర్పాటు చేశారు. ఈ డిజిటల్ క్లాసులను రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, సినీ నటి మంచు లక్ష్మి, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ప్రారంభించారు.
రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోనికి నడపడానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి రాష్ట్ర IT శాఖ మంత్రులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మీ అందరి చప్పట్ల ద్వారా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయటువంటి జిల్లా కలెక్టర్ శ్రీ కోయ శ్రీహర్ష సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మీ చప్పట్ల ద్వారా ఆహ్వానం పలుకుతున్నాం. గౌరవనీయులైన ప్రకాష్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ట్రస్ట్ ద్వారా ఈ రోజు నుంచి మీరు మంచి మరింత జ్ఞానాన్ని పొందబోతున్నారని తెలియజేస్తూ, ముందుగా గౌరవనీయమైనటువంటి జిల్లా
అందరికీ నమస్కారము. ఈరోజు మన డిజిటల్ లిటరసీ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ మంత్రి వర్యులు శ్రీధర్ బాబు సార్ గారికి.
జాగ్రత్త జాగ్రత్త.